హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా ఫ్యామిలీకి అంతా కలిపి ట్రిప్ ప్లాన్ చేసుకున్నామండి. ఎక్కడికి వెళ్దాం అనుకున్నాం, మారేడుమిల్లి వెళ్దామా అని అనుకున్నాము. ఓకే, నిర్ణయించుకున్నాం మారేడుమిల్లి వెళ్దామని. వెహికల్ మాట్లాడుకున్నామండి. వెహికల్లో మూడింటికి లేసామండి. మూడింటికి లేచి పిల్లల్ని లేపి మేము ప్రయాణం రెడీ అయ్యి చేసేసరికి నాలుగైందండి. ఆటో అయినా మూడున్నరకు వచ్చేసి ఉన్నాడండి పాపం. పిల్లలు లెగుతలేదు. ఈలోగా నాలుగైంది. ఏడుకి స్టార్ట్ అయ్యామండి. నాలుగింటికి స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గరికి వెళ్ళేటప్పటికి రాజమండ్రి దాటామండి. దాటేటప్పటికి కొంచెం చాయ్ తాగాలనిపించింది, తాగామండి. చాయ్ తాగి మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. మారేడుమిల్లి దగ్గరలో ఉన్నామండి. ఎనిమిది అయ్యింది. ఎనిమిది అయ్యేటప్పటికి పిల్లలు ఆకలేస్తుంది అన్నారు మళ్ళీని. ఈలోగా చూసేటప్పటికి ఒక టిఫిన్ హోటల్ కనిపించిందండి. ఆగామండి. అక్కడ ఇడ్లీ ఉందండి, బజ్జీ ఉందండి, మళ్ళీ ఎగ్ దోశ ఒకటి ఉందండి. మూడు ఉన్నాయండి. తినేసామండి. ఒక్కొక్కరిని ఒక్కొక్కటి తిన్నామండి. తిన్నాక టీ తాగామండి. టీ తాగి బాగున్నాయండి టిఫిన్లు. మా అన్న మారేడుమిల్లి అలా ఉన్నాయంటే పర్వాలేదండి, నచ్చినాయి. తిన్నామండి, ఎక్కేసాం. మళ్ళీ ఆటో ఎక్కాం. మారేడుమిల్లికి చేరుకున్నామండి. చేరుకునేటప్పటికి పావు తక్కువ తొమ్మిది అయిందండి. ఎవరు రాలేదండి, మేము ఫస్ట్ వెళ్ళాం, ఎవరు లేరు. కాసేపు అటు ఇటు తిరిగామండి. పా పార్కింగ్లో పెట్టేశారు వెహికల్, పెట్టేసుకుని అటు ఇటు తిరిగామండి ఒక పది నిమిషాలు. తిరిగేటప్పటికి చలేస్తుంది అన్నారని చుట్టుపక్కల అడవులే కదండి, అన్నీ పుల్లలు ఏరుకొని మంటేసుకున్నామండి. మంటేసుకొని ఒక అరగంట మంటలో కూర్చున్నామండి అలా చలి కాగుతూ. ఈలోగా తొమ్మిది బావు అయిపోయిందండి. మళ్ళీ ఇంకో వెహికల్ వచ్చిందండి. చూసామండి అటు ఇటు మేము కూడా, వాళ్ళు కూడాను. ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు అనుకున్నాం. సర్లే తీదడికి ఇలాగ ఒక స్కూటర్ వచ్చిందండి. వాళ్ళు దిగారు. చూసామండి. టికెట్లు ఇస్తారేమో అని అడిగితే వాళ్ళు అన్నారు, వాటర్ తక్కువ వస్తుందండి, మీ ఇష్టం అయితే వెళ్ళైతే వెళ్ళండి అన్నారు. వాటర్ తక్కువ వస్తున్నప్పుడు పిల్లలతోటి వెళ్ళినప్పుడు ఏం ఎంజాయ్ ఉంటుందండి. మళ్ళీ పక్కన అడిగితే వాళ్ళు అన్నారు, పది కిలోమీటర్ దూరం వెళ్తే మీకు వస్తుంది వాటర్ ఫాల్స్, బాగుంటుంది వెళ్ళండి అన్నారండి. మళ్ళీ వెహికల్ ఎక్కి పది వెళ్ళామండి. ఈలోగా ఒకటి వచ్చిందండి, అమృతధార అని అంటండి అది. ఆగామండి, వెళ్ళాము. టికెట్ తీసుకోవాలన్నారు, యాభై రూపాయలు అంటే టికెట్. వెళ్ళామండి లోనికి. ఏంటండి ఎంత దూరం నడిచినా వత్తలేదు, కిలోమీటర్ పైనే ఉంది. మెట్లు దిగుతూనే దిగుతూ దిగామండి. నేను బాగా దిగుతూ వెళ్ళామండి. వచ్చిందండి వాటర్ ఫాల్స్. అమ్మయ్య అనుకున్నారండి పిల్లలు. చూసామండి. కాకపోతే ఏంటో లొయ్యి కింద ఉందండి అదంతాను, దిగేలా లేదు. దిగొద్దని చెప్పారండి వాళ్ళు టికెట్లు తీసినప్పుడు ముందేని. కాకపోతే కొంతమంది ఆగారు కదా, వెళ్తూ ఉన్నారు, అలాగా చూస్తున్నారు, పైకి ఎక్కారు. కానీ అందరూ కొంతమంది వెళ్తుంటే మాకు లాగింది.
మాలో కొంతమంది వెళ్ళామండి, కొంతమంది ఏమో ఆగిపోయారు. కానీ మేము వెళ్ళాక మా వాళ్ళు కూడా ఆగలేదు కదా, అందరం వచ్చేసామండి. కాసేపు ఆడుకున్నాం వాటర్ ఫాల్స్లో, దిగామండి, ఫోటోలు అవి దిగాము, ఎంజాయ్ చేసామండి. ఇంక మళ్ళీ ఎక్కేసామండి. ఎక్కేసి మారేడుమిల్లి ఊళ్ళోకి వచ్చేసామండి. ఊళ్ళోకి వచ్చేసాక మళ్ళీ కడుపు ఆగదు కదండి, మళ్ళీ ఆకలేస్తుందండి. అక్కడ ఒక రెస్టారెంట్ దొరికి చూసామండి, బంబూ రెస్టారెంట్ అండి. ఇప్పుడు ఇది వస్తుంది కదండి, బొంగులో చికెన్ అంట కదండి, అది ట్రై చేద్దామని మా వాళ్ళందరూ అన్నారు. ఓకేనని మూడు ఆర్డర్ ఇచ్చుకున్నామండి. ఎనిమిది మందికి పెట్టాడండి. అతనే వచ్చి మనకి సర్వ్ చేశాడండి. బాగుందండి బొంగులో చికెను, స్పైసీ స్పైసీగా, ముక్క కూడా పీస్ కూడా భలే మెత్తగా బాగుందండి. బంబూ రెస్టారెంట్ తిన్నామండి. మళ్ళీ పిల్లలు డ్రింకులు అన్నారు, మళ్ళీ కొంచెం బొంగులో చికెన్ తింటూ మళ్ళీ డ్రింకులు తాగుతూ ఎంజాయ్ చేసామండి. తినేసామండి, అయిపోయింది. బయటకు వచ్చాము. దాన్ని ఎలా చేస్తున్నారు ఏంటని బయట కాలుస్తున్నారండి నిప్పుల్లో పెట్టి బొంగులో చికెన్ కాలుస్తూ చూసామండి. చూసి మళ్ళీ వచ్చేసి మళ్ళీ వ్యాన్ ఎక్కేసామండి. వ్యాన్ ఎక్కి మళ్ళీ రంపచోడవరం అంటండి, అక్కడికి వెళ్దామన్నారు. మళ్ళీ అక్కడికి ప్రయాణం మళ్ళీ సాగిందండి. వెళ్ళామండి రంపచోడవరం. చక్కగా వచ్చాము, దిగాము. మళ్ళీ టికెట్ తీసుకోవాలనుకున్నారు అన్నారు. మళ్ళీ టికెట్ తీసుకున్నాం, యాభై రూపాయలు అంటండి. కాకపోతే ఏంటండి, మనం టికెట్ తీసుకునే ఎంట్రన్స్లోనే వాటర్ ఫాల్స్ కనిపించిందండి. అమ్మయ్య అనుకున్నాం, కానీ కొంచెం వస్తుంది. ఇంకా వెళ్ళగా ఒక అర కిలోమీటర్ వెళ్తే వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుందండి. అది అది ఎంజాయ్ చేసామండి, చాలా బాగుందండి అది. కాకపోతే ఏంటంటే రంపచోడవరం కన్నా మారేడుమిల్లి కన్నా రంపచోడవరం వాటర్ ఫాల్స్ చాలా బాగుందండి. ఎంజాయ్ చేసామండి. మీరు కూడా వెళ్ళాలనుకుంటే రంప మారేడుమిల్లి కన్నా రంపచోడవరం వెళ్ళండి, ఎంజాయ్ చేయండి, చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.